రాష్ట్ర ప్రభుత్వం లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే కుట్ర చేస్తుందని బంజారా విద్యార్థి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విద్యార్థి నేతలు మాట్లాడుతూ లంబాడీలు ఎస్టీలు కాదని వారి జాబితా నుంచి తొలగించారంటూ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావు సుప్రీంకోర్టులో కేసు వేయడంపై బంజారా విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తెల్లం మంత్రి పొంగులేటి అనుచరుడైతే సోయం బాపురావు కాంగ్రెస్ నాయకుడని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది లంబాడీల భిక్షేనని స్పష్టం చేశారు. గద్దెనెక్కించిన జాతిపై విషయాన్ని ఎందుకు కక్కుతున్నారని ప్రశ్నించారు. తెల్లం వెంకట్రావు, సోయం బాపురావులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని స్పష్టం చేయాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, తెలుగు రాష్ట్ర ప్రజానికానికి అందరికీ నమస్కారాలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్న గిరిజన జాతుల మధ్యలో కావాలని రాజకీయ పబ్బం గురించి, తమ రాజకీయ భవిష్యత్తు గురించి ఇవాళ అన్నదమ్ములెక్కున్న గిరిజన లంబాడీల మధ్యలో, కోయ గోండుల మధ్యలో, చెంచుల మధ్యలో గొడవ పెట్టే ఒక దుస్సాహసం చేస్తున్నారు. ఇవాళ ఒక గిరిజన తెగకు సంబంధించిన ఒక విద్యార్థి నాయకుని వలె నేను ఇవాళ మాట్లాడుతున్నాను. ఇవాళ దోచుకుంటున్నారు అని కొంతమంది నాయకులు ఇవాళ అంటున్నారు. దోచుకున్నాం దోచుకున్నాం అంటున్నాం, కానీ ఎవడబ్బా సొత్తు దోచుకుంటున్నాం? ఇవాళ గతంలో మీరు మా చరిత్ర కానీ చూసుకొని ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే ఆల్రెడీ క్రిమినల్ ట్రైబ్ అనేది బ్రిటిష్ వానితోనే వాని హయాంలోనే ఉన్నది. అంతేనా? నిజాం ప్రభుత్వంలో కూడా ఆ గోల్కొండ కిలా పైనే బంజారా భవన్ అనేది సపరేట్గా ఉన్నది. ఇంకా మేము ఎక్కడి నుంచి దోచుకోవడానికి వచ్చినాం, దాచుకోవడానికి వచ్చినాం రా? ఈ జాతి పుత్రులం మేము, ఈ భూమి పుత్రులం మేము, ఈ అడవిని దున్నినోళ్ళం, ఇక్కడ పంటలు పండించిన వాళ్ళం, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు అన్నం పెట్టినోళ్ళం. కష్టపడుకుంటా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను అందిపుచ్చుకొని మేము కొట్లాడి ఈ జాతులలో ఇవాళ ఇంతింతై దీన్ని అందిపుచ్చుకుంటే మా పైన ఇంత కుట్ర చేస్తున్నారా మీ రాజకీయ పబ్బం గురించి? ఖబర్దార్ సోయం బాపురావు, ఖబర్దార్ తెల్లం వెంకట్రావు, గతంలో కూడా మీ రాజకీయ పబ్బం గురించి మీరు ఏ విధంగా అయితే చేసుకున్నారో, నువ్వు అప్పుడు ఎంపీ అయినావు, ఏం ఎక్కడికి పోయింది నీ ఉద్యమం? మళ్ళా ఎందుకు గిరిజనుల
తెల్లం వెంకట్రావు, మాజీ ఎంపీ సోయం బాపురావు వేసినటువంటి ఎస్టీ జాబితా నుంచి లంబాడి బంజారా సుగేలను తొలగించాలని వేసినటువంటి కేసులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ మధ్య కాలంలో నోటీసులు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. దీని మీద నిన్న ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థి నాయకులందరూ సమావేశమై దాదాపు మూడు నాలుగు గంటల సుదీర్ఘంగా చర్చించి ఏదైతే గతంలో చేసినట్టు చేసినట్టుగా లంబాడీల మీద అసత్య ప్రచార ప్రచా ప్రచారాలను ప్రచారం చేస్తున్నటువంటి వీళ్ళు, అదేవిధంగా కొంతమంది వీళ్ళు వెనుకన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, చరిత్ర తెలవకుండా, వాస్తవాలు తెలవకుండా ఏ ప్రక్రియ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము ఇవాళ చట్టబద్ధంగా వచ్చినటువంటి లంబాడి బంజారాలను ఇవాళ కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాటి పూర్తి ఆధారాలతోని ఇవాళ బ్రిటిష్ కాలంలోని ఎయిటీన్ సెవెంటీ వన్లోనే క్రిమినల్ టైప్ యాక్ట్లో ఇవాళ గిరిజనులకు గుర్తించినటువంటి తెగ ఇవాళ లంబాడి తెగ, బంజారా తెగ అని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజున నిజాం నిజాం కాలంలో మొట్టమొదటిసారి నైన్టీన్ లెవెల్లో కావచ్చు, ట్వంటీ వన్లో కావచ్చు, థర్టీ వన్లో కావచ్చు, ఫార్టీ వన్లో కావచ్చు, ఏదైతే సెన్సెస్ నిర్వహించారో దాంట్లో కూడా గిరిజన జాబితాలో ఉన్నటువంటి తెగ ఇవాళ లంబాడి బంజారా తెగ అని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. చరిత్ర తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇవాళ ఏదైతే అవాస్తవాలను ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో మీకు నిజంగా తెలియకపోతే బహిరంగ చర్చకు మీరు రండి, మేము ఆధారాలతో తీసుకొచ్చి ఇవాళ నిరూపణ చేస్తాం. కానీ ఇవాళ ఇష్టం ఉన్నట్టు మీడియాలో కావచ్చు, ఇవాళ ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేధావులందరూ కూడా, ఇవాళ మీరు ఇలాంటి వాటిని నమ్మకండి, వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే దాదాపు ఇరవై సంవత్సరాలు లంబాడీ సమాజము ఇవాళ తెలంగాణ ఆ రోజున ఉమ్మడి జిల్లాల్లో పది జిల్లాల్లో ఉన్నటువంటి ఇవాళ లంబాడీలు ఇరవై సంవత్సరాలు రిజర్వేషన్ లేక నష్టపోయినాం. దాని తర్వాత ఇరవై సంవత్సరాలు ఆ రోజున మా పెద్దలు ఏదైతే ఉద్యమం చేశారో దాని తర్వాత article three forty two by clause two, అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఇలా వన్ నాట్ ఎయిట్ యాక్ట్ ప్రకారము ఇలా లంబాడి ఏ లంబాడి జాబితాలో లంబాడీలని ఎస్టీ జాబితాలో చేర్చలేదు. ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ ద్వారా మాత్రమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకే సంప్రదాయం, ఒకే ఆచార వ్యవహారాలు, ఒకే సంస్కృతి ఉన్నటువంటి వాళ్ళని వేరు వేరు జాబితాలు ఎట్ట పెడతామని చెప్పి ఆ రోజున శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టము ఇలా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో దాదాపు ఇరవై సంవత్సరాలు ఇలా రిజర్వేషన్ ఫలాన్ని మేము నష్టపోయినాం. దాన్ని ఎవరు ఇవాళ మాట్లాడతలేరు. కాబట్టి ఇవాళ మిత్రులారా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రేపొద్దున ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థులుగా ఇవాళ ఈ జాతిని చైతన్యం తీసుకురావడం కోసం త్వరలోనే బస్సు యాత్ర చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శాంతి భద్రతలను ఇవాళ విఘాతం చేస్తున్నటువంటి ఇవాళ సోయం బాబురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు మీద ఇవాళ డీజీపీ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా నోటీసుల మీద ఏదైతే సుప్రీంకోర్టు ఇవ్వాల్సిన వివరణ మీద ఇవాళ సిఎస్ గారిని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని పూర్తి ఆధారాలతో రాబోయే రోజుల్లో కలుస్తాం. ఇవాళ అన్ని జిల్లాల పర్యటన తర్వాత ఇలా తండా తండా తిరిగిన తర్వాత గూడాల్లో కూడా తిరిగి వాస్తవాలను చెప్పే ప్రయత్నం ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము చేయబోతా ఉన్నాం.
సోషల్ మీడియా ఇన్ఛార్జీలకు, సోషల్ మీడియా బాధ్యులకు, print and electronic media, photo జర్నలిస్టులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఉద్యమాల ఊపిరిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో గిరిజన లంబాడ విద్యార్థులందరూ కూడా ఈరోజు గిరిజనులపై జరుగుతున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ గిరిజనులు మేము ఈరోజు గిరిజనులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదు, లంబాడీలు తెలంగాణ నుంచి బయటికి పంపాలనే ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణలో లంబాడీల యొక్క చరిత్ర తెలవకుండా కావాలని చెప్పేసి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కొంతమంది కుహనా రాజకీయ నాయకులు ఈరోజు వాళ్ళు గిరిజనులలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితాలకెళ్ళి తీసేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసేశారు. సుప్రీంకోర్టులో కేసేసిన దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉందని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు కోరింది. మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల చేత ఉస్మానియా యూనివర్సిటీ లంబాడీ విద్యార్థులు P G, P H D, P D F, degree, U G సంబంధించినటువంటి ప్రతి విద్యార్థుల పక్షాన కోరుతున్నాం. లంబాడీలు ఈ జాతి పునర్నిర్మాణంలో ఉన్నారు, తెలంగాణ పునర్నిర్మాణంలో ఉన్నారు, హైదరాబాద్ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉన్నారు. తెలంగాణ మొదటి మొదటి దశ మొదటి తొలి దశ తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన ఠాను నాయక్ నుండి మొన్న రేవంత్ రెడ్డి పదవి ఎక్కే ప్రవీణ్ చనిపోయే వరకు, ప్రవీణ్ నాయక్ చనిపోయే వరకు కూడా తెలంగాణ రక్తము ఈ తెలంగాణ భూమిలో ఉంది. మేము ఎప్పటి నుండో పంతొమ్మిది వందల యాభై రెండు కంటే ముందే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు మా పైన మేము క్రిమినల్ క్రిమినల్ ట్రైబ్స్ అని చెప్పేసి పేర్కొని మా పైన ఒక యాక్టే తీసినటువంటి ఆనాటి నుంచి ఉన్నటువంటి ట్రైబ్లో మేము ఈరోజు మాకు ట్రైబుల్ కాదని చెప్పేసి కేసులు వేస్తూ ఉన్నారు. కావాలని మేము అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఏదైతే గోండు, కోయ, లంబాడి సోదరులు ఎవరైతే ఉన్నారో మా మధ్యలో కావాలని అశాంతి రేపి, చుచ్చు రోపి కుట్ర చేయాలని కోరుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గోండు మిత్రులకు, గోండు విద్యార్థులకు, ఆదివాసీ బిడ్డలకు మేము మనవి చేస్తూ ఉన్నాం. మనం అన్నదమ్ములా ఉన్నాం. వారి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి ఈరోజు తెల్లం వెంకట్రావు శాసనసభ్యులు కానీ, సోయం బాపురావు గారు కానీ వాళ్ళు రాజకీయంగా ఎదగాలనే ఆకాంక్షతో మన మధ్యలో కుట్రలు రేపుతా ఉన్నారు. ఖబర్దార్ అని చెప్పేసి మీరు కూడా వాళ్ళపైన కన్నెర్ర చేయాలి. మేము ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడు మేము మహేష్ కుమార్ గౌడ్ గారికి విన్నవిస్తున్నాం. మీ కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి? లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారా లేరా?
ఎస్టీలు ఒకవేళ లంబాడీలు ఎస్టీ జాబితాలో లేకపోతే మీ పార్టీ స్టాండ్ ఏంది అని అడుగుతున్నాం ఈరోజు. మీరు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి మాకు డౌట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారి పైన. ఎట్లా అంటే రేవంత్ రెడ్డి గారు తెల్లం వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, బీఆర్ఎస్లో కలిసి వచ్చారు. మేము ఒకటే అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు గిరిజనులకు మంత్రి పదవి లేనందుకు మేము మంత్రి పదవి అడుగుతున్నందుకు నువ్వు కావాలని కేసు పెట్టించినావని అనుమానం కలిగిస్తూ ఉంది, అనుమానం కలుగుతూ ఉంది. లేదంటే వెంటనే తెల్లం వెంకట్రావుపై చర్య తీసుకో. లంబాడీల ఓట్లు కావాలంటే, కాంగ్రెస్ పార్టీకి లంబాడీల ఓట్లు కావాలంటే, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు ఓటు కావాలి అని అంటే తెల్లం వెంకట్రావును పార్టీ నుంచి సస్పెండ్ చేయి, లేదా ఆ కేసును ఉపసంహరించుకోమని చెప్పు. గిరిజన